పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు ఇది నా ఉద్దేశం ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది మన అందరం గానీ జాగ్రత్తగా ఆలోచిస్తే కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కాని మనం ముందు పోతే మనకు కూడా సమస్య వస్తుంది అదే సమయంలో ఒకటే చెప్తున్నా తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది స తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది అదే సమయంలో విధ్వంస రాజకీయాలు కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పడనే మీకు తెలియజేస్తున్నాను